హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి ఎక్కువ రోజులు నిలువ ఉండే bellam kommulu ఈజీగా క్రిస్పీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మామూలుగా షాపుల్లో అయితే వీటిని మైదా పిండితో చేస్తారు, కానీ గోధుమ పిండితోనే ఇంట్లోనే చాలా సులభంగా చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఏదైనా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కప్పున్నర వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే 2 నుండి 3 టేబుల్ స్పూన్ వరకు బాంబే రవ్వ, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మాత్రమే ఉప్పు వేసుకోండి. అలాగే కాచిన నెయ్యిను ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి ఇష్టపడలేని వాళ్ళు నూనెనైనా వాడుకోవచ్చు. నెయ్యి పిండిలో బాగా కలిసి ఇలా ముద్ద చేస్తే ముద్ద అయిందంటే నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగానే పిండి ముద్దను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునే ఈ పిండి ముద్దను ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టుకుని నాననిద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే పిండి బాగా నానుంటుంది. మరొకసారి కలుపుకొని చపాతీ చేసుకున్న పీట మీద పెట్టుకొని ఒత్తుకోవాలి. మరి పలుచగా కాకుండా కాస్త మందంగానే ఒత్తుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ మాత్రం ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నాలుగు వైపులు నైఫ్తో కట్ చేసుకొని స్క్వేర్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గ్యాప్లో కట్ చేసుకుంటూ 1.5 ఇంచులో కొమ్ములను తయారు చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మీరు ఇందులోంచి తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయి. అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇందాక కట్ చేసుకున్న అంచులను కూడా మరొకసారి చపాతీలా చేసుకొని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రై సరిపడా నూనె వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువ వేడవకూడదండి. మీడియం హీట్లోనే ఉంచుకొని రెడీ చేసుకున్న కొమ్ములని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మీరు ఒకేసారి అన్ని వేసుకున్నా పర్లేదు. ఒక నిమిషం పాటు కదుపుకుండా అలా ఉంచేస్తే కనుక అంటుకోకుండా విడిపోతాయి. ఇప్పుడు మంట మాత్రం మీడియంలోనే పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3 నుండి 4 నిమిషాల పాటు వేయించుకున్నారంటే లోపలి వరకు వేగి గుల్లగా తయారవుతాయి. ఇప్పుడు జల్లెల్లో తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా తిన్నా సరే చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి విరిచి చూపిస్తాను. చాలా గుల్లగా క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇప్పుడు వేరొక కడాయిలో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. అందులోనే పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. కప్పున్నర గోధుమ పిండికి ఒక కప్పు వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనిద్దాం. ఇలా కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఒక స్ట్రెయినర్ యూజ్ చేసుకుని స్ట్రెయిన్ చేసుకుందాం. ఇందులో ఏమైనా నలకలైనా గడ్డిగానే ఉంటే కనుక పోతాయి. కడాయిని కూడా ఒకసారి వాష్ చేసి మళ్ళీ అదే కడాయిలో బెల్లం నీళ్లు వేసేసుకోవాలి. కలుపుతూ మరిగించుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. పాకం అనేది మరీ ముదురు పాకం అవసరం లేదండి. ఇలా వాటర్లో వేసుకున్నారంటే కాస్త ముద్ద అయితే సరిపోతుంది. పాకం అనేది గట్టిగా అవి అస్సలు ఉండకూడదు. ఉండయిందంటే కొమ్ములు సాగుతూ తినేటప్పుడు పళ్ళ కంటిపోతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్న కొమ్ములన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు కలుపుతూ ఉన్నారంటే ఒక 5-10 నిమిషాలకి పాకం పూర్తిగా చల్లారుతుంది. పాకం కొద్దిగా గట్టిపడేసరికి కొమ్ములు ఇలా విడదీస్తే కనుక ఈజీగా విడిపోతాయి. ఈ కొలతలతో పాకం కూడా కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొమ్ములు కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇవి 2 నుండి 3 వారాల వరకైనా నిల్వ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.